రాష్ట్రంలో కల్తీ మద్యం అనేది ఎక్కడ చూసినా కాటేజ్ ఇండస్ట్రీస్ లాగా బయటపడతా ఉన్నాయి. ఈరోజు గన్నవరంలో అయితేనేమి, మొలకల చెరువులో అయితేనేమి, ఇబ్రహీంపట్నంలో అయితేనేమి, తంబళ్ళపల్లిలో, హిందూపురంలో, ఇవన్నీ కూడా అంటే ప్రతి రాష్ట్రంలో కూడా స్లాటర్గా ప్రాంతాల వారీగా కుటీర పరిశ్రమలు స్టార్ట్ అవుతున్నాయి. అంటే మొత్తము ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్లోనే ప్రతి నాలుగు బాటళ్లకు ఒక బాటలు కల్తీ మద్యం వస్తుంది అన్నారు. అంటే twenty five percent of sales అనేది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఒప్పుకుంటుంది. ఇరవై ఐదు పర్సెంట్ లిక్కరు కల్తీ మద్యం వచ్చి గ్రామీణ ప్రాంతాలలో పంపిస్తున్నారు, బెల్ట్ షాపులకు పంపిస్తున్నారు, ఎక్కడికి కావాలంటే అక్కడ పంపించి అంటే దాదాపుగా సంవత్సరన్నర నుంచి ప్రజలు తాగిన మద్యం అంతా కూడా కల్తీ మద్యం అనేది క్లియర్ కట్గా గవర్నమెంటే ఒప్పుకుంటుంది, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒప్పుకుంటున్నారు. ఆరో అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను మీరు మద్యం కేసు అని చెప్పి ఒకటి క్రియేట్ చేసి ఏమి జరగని దానికి ఒక స్టోరీ క్రియేట్ చేసి మీకున్నటువంటి పత్రికలు కావచ్చు, టీవీ ఛానళ్ళ ద్వారా ఒక స్క్రీన్ ప్లే స్టార్ట్ చేసి ఒక సినిమా చూపిస్తూ ఉంటారు. ఇంతవరకు మీకు రికార్డెడ్ ఎవిడెన్స్ ఏమైనా దొరికిందా? ఇంతవరకు రికార్డెడ్ ఎవిడెన్స్ లేదు. మీ దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్ అంతా వాళ్ళకి సంబంధించినది తీసుకుందాం, వీళ్ళకి సంబంధించినది తీసుకున్నాం, వాడు స్టేట్మెంట్ ఇచ్చాడు, వీడు వీడు స్టేట్మెంట్ ఇచ్చాడు అనేది తప్ప ఇంతవరకు రికార్డెడ్ ఎవిడెన్స్ లేదు. ఈరోజు మీకే మీ గవర్నమెంట్లో మీరు ఎవరైతే బీ ఫారం ఇచ్చి టికెట్లు ఇచ్చి నిలబెడుతున్నారో మీ నాయకులు దందా చేస్తూ రికార్డెడ్ ఎవిడెన్స్ కాదు, రియల్ ఎవిడెన్స్, అక్కడ లైవ్ ఎవిడెన్స్ దొరుకుతూ ఉంది. అక్కడే మద్యం బాటలు ఉన్నాయి, మద్యం మళ్ళీ దానికి మిషన్లు, అవే కాక మూతలు, కాటన్లు, ఒక మంచి ఇండస్ట్రీ లాగా పెట్టినారు.
దానిలన్నిటి ద్వారా కల్తీ మద్యాన్ని సప్లై చేస్తూ ఈరోజు రాష్ట్ర ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి మీరు డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఇదేదో జయచంద్రాయుడు లాంటి నాయుడు కాదు, అసలు సూత్రధారులు పైన ఉన్నారు. ఇదంతా కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నాయకుల కనుసన్నల్లోనే జరుగుతుంది, ప్రధాన నాయకుల కనుసన్నల్లోనే జరుగుతుంది. మొత్తము ఇక ఈ అన్ని సెంటర్ల నుంచి వచ్చేటువంటి ఆదాయం అంతా కూడా కేంద్రీకృతమై ఒకే చోటుకి పోతుంది. అది తొందరలోనే బయటపడుతుంది. ఈరోజు వరకు మీకు రికార్డెడ్ ఎవిడెన్స్ ఎవిడెన్స్ లేకుండానే ఎంతమందిని అరెస్ట్ చేసినారు. సార్ కృష్ణమోహన్ రెడ్డి గారిని, ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ను, తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని, తర్వాత పార్లమెంట్ సభ్యుడు మిథున్ రెడ్డి గారిని, సజ్జల శ్రీధర్ రెడ్డిని, దాదాపుగా పదహైదు మందిని ఏ రికార్డెడ్ ఎవిడెన్స్ లేకుండా తీసుకుపోవడం, లోపల పెట్టడం. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎవరైతే సిట్ అధికారులు ఉండి ఒక కేసును క్రియేట్ చేసి మీరు సినిమా డైరెక్షన్ చేస్తున్నారో రేపు పొద్దున ఈ కేసు అక్విటల్ కావడం గ్యారంటీ. ఎటువంటి ఆధారాలు లేకుండా మీరు క్రియేట్ చేసినటువంటి కేసు న్యాయస్థానంలో కొట్టేసిన తర్వాత వీళ్ళందరికీ కనుక పరువు నష్టం దావా మీ మీదేస్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఆదుకోరు, లోకేష్ బాబు గారు మిమ్మల్ని ఆదుకోరు. మీ ఆస్తులు అమ్మి కట్టినా కూడా వాళ్ళు వేసేటువంటి పరువు నష్టం దావాకు మీరు తూగలేరు. రేపు పొద్దున మీరు ఇరుక్కొని మళ్ళీ జైలు పోయే పరిస్థితి తెచ్చుకునే పరిస్థితి తెచ్చుకుంటున్నారని కూడా వాళ్ళకు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు కల్తీ మద్యమే కాకుండా ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు, హోమ్ డెలివరీ. విచిత్రం ఏమంటే హోమ్ డెలివరీలు, హోమ్ డెలివరీ మారుతి వ్యాన్ పెట్టి హోమ్ డెలివరీ పెడతారా? ఏంది ఇది? ఏం నిత్యావసర సరుకులా? జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు ఇంటికే బియ్యం బ్యాళ్ళు ఇవ్వాలని హోమ్ డెలివరీ పెడితే, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మద్యం హోమ్ డెలివరీ చేస్తున్నారు. అంటే ఆయన విజన్ అంత గొప్పగా ఉంది. అంత గొప్ప విజన్తో మద్యం పాలసీలో ముందరికి పోతున్నారు.
ఆ రోజు గవర్నమెంట్ షాపులు మాత్రమే ఉన్నాయి. ఒక్క గవర్నమెంట్ షాప్ పక్కన కూడా ఎవడు కూర్చొని తాగే పరిస్థితి లేదు. కేవలం గవర్నమెంట్ డిపోల నుంచి షాప్కి వస్తే షాప్లో సేల్స్ అయితే అమౌంట్ డిపోకి పోతుంది. ఈరోజు మీరే తయారు చేస్తారు, మీరే అమ్ముకుంటారు, మీరే డబ్బులు తీసుకుంటారు. మద్యం షాపుల కాడ చూస్తే ఘోరంగా టెంట్లేసి, తడికెలేసి, అక్కడ షెడ్లేసి విచ్చలవిడిగా రోడ్ల మీద నిలబడి మధ్యాహ్నం తాగుతా ఆడొక పెద్ద తిరునాళ్ళలాగా ఉంటుంది. ఆ వీ మద్యం షాప్ ఉండేటువంటి వీధిలో కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఉండేటువంటి మహిళలు ఆరు గంటలు దాటితే ఆ వీధులలోకి పోయే పరిస్థితి లేదు. వాళ్ళందరినీ కూడా ఈ తాగు తాగిన వాళ్ళందరూ వాళ్ళను వేధించడాలు మొదలవుతున్నాయి. వాళ్ళని కామెంట్ చేయడము, వాళ్ళని వేధించడము, వాళ్ళని ఇబ్బందులు పెట్టడం. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు గవర్నమెంట్ షాప్ పక్కన ఒక్కడు కూడా తాగనీకి లేదు. ఈరోజు కొన్ని కర్నూలులోనే చూసుకోండి, షాప్ ముందర చికెన్ బంకులు, చికెన్ సిక్స్టీ ఫైవ్ బంకులు, తర్వాత స్నాక్స్, సోడాలు, నీళ్ళ ప్యాకెట్లు. ఏంది ఇది వ్యవస్థ ఎక్కడికి పోతుంది? ఆంధ్రప్రదేశ్ను మధ్యాంధ్రప్రదేశ్గా తయారు చేస్తూ వస్తున్నారు. మహిళలకు రక్షణ లేకుండా పోయింది. రాత్రి పదకొండు వరకు షాపులు పెడతారా? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు తొమ్మిది గంటలకు పనిచేస్తుంది, రాత్రంతా షాపులు నడుస్తున్నాయి. అంత ఘోరంగా ఈ మద్యం షాపులు చేస్తున్నారు. ఏదో ఒక రోజు నేను చెప్తున్నాను మీకు, ఇదే మద్యం షాపులు ఇలాగే నడిస్తే మహిళలే దాడి చేసి ఆ మద్యం నిన్న మహిళలందరూ కలిసి బాటళ్ళు పగలగొట్టినారు. రేపు పొద్దున ఇదే కంటిన్యూ అయితే మద్యం షాపులను కూడా మహిళలు పగలగొట్టే పరిస్థితి వస్తుందని నేను హెచ్చరిస్తూ ఉన్నాను ఈ గవర్నమెంట్. ఈరోజు ఒక పక్క మధ్యాంధ్రప్రదేశం చేస్తూ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైద్యాన్ని కూడా ప్రైవేటీకరణ చేస్తున్నారు. మద్యాన్ని ప్రైవేటీకరణ చేసినారు, మళ్ళీ దాన్ని ప్రైవేటీకరణ చేస్తూ దాంట్లో కల్తీ మద్యాన్ని కూడా ఒక వింగుకు అప్పచెప్పినారు, దానికి ఒక అనుబంధంగా పెట్టినారు. దాంతోపాటు వైద్య విద్యను, వైద్యాన్ని ప్రైవేటీకరణ చేయడానికి ఈరోజు పూనుకున్నారు. పేపర్ నోటిఫికేషన్ కూడా ఇచ్చినారు. ఎంత దుర్మార్గం ఇది! ఏడు వేల కోట్ల రూపాయల ఆస్తులను ఈరోజు మీ అనుయాయులకు ఇప్పించుకొని, మీ బినామీలకు ఇప్పించుకొని, ఆ హాస్పిటల్ అన్నీ మీరు సొంతం చేసుకొని అవన్నీ కూడా కొట్టేయడానికి ఇది చిన్నబాబు గారు పెద్దబాబు గారి ఆలోచన తప్ప ఇంకొకటి కాదు. ఈరోజు కేవలం ఐదు మంది సెలెక్ట్ అయినారని వాళ్ళ కండిషన్స్కు కేవలం ఐదు మందిని సెలెక్ట్ చేసుకున్నారు. ఐదు మందిని సెలెక్ట్ చేసుకున్నారు, వాళ్ళకే ఇచ్చేస్తారు. ఐదు మందిని ముందర పెట్టి ఏడు వేల కోట్ల ప్రభుత్వ ఆస్తిని దోచుకోవడానికి ఈరోజు మీరు ముందరకు వస్తున్నారు. ఏ ఐదు వే లక్ష కోట్లకు పెట్టి అమరావతిని పెడతా ఉంటున్నారు. లక్ష కోట్లు కంటే పది లక్షల కోట్లు పెట్టుకోండి. అమరావతి మీకు ఏటీఎం, మీకు మీ పార్టీ నాయకులకు అమరావతి అనేది ఒక ఏటీఎం లాంటిది. దోచుకోవడానికి ఆ ఏటీఎంను పెట్టుకున్నారు. కానీ ఐదు సంవత్సరాలలో ఐదు వేల కోట్లు పెట్టడానికి ఈ ప్రభుత్వానికి గతి లేదా? సంవత్సరానికి వెయ్యి కోట్లు ఇవ్వండి. మొన్న యోగాంధ్ర చేసినారు, ఒక గంట ఒక గంట యోగా చేపించడానికి మూడు నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఆ మూడు నాలుగు వందల కోట్లకు నాలుగు కాలేజీలు రెడీ అయ్యేటివి, అసంపూర్తిగా ఉండేటువంటి కాలేజీలు. ప్రతి కొత్త జిల్లా హెడ్ క్వార్టర్స్లో మెడికల్ కాలేజీతో పాటు టీచింగ్ హాస్పిటల్ ఉండాలి. అది థౌజండ్ బెడెడ్ హాస్పిటల్ అయితే అది ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు వైద్యము ఉచితంగా అందించాలి. పేద విద్యార్థులు ఎవరైతే డాక్టర్ కావాలనుకుంటున్నారో వాళ్ళందరికీ వెసులుబాటు కల్పించడానికి జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో ఏ రాష్ట్రానికి ఇవ్వనటువంటి పర్మిషను పదిహేడు కాలేజీలు తెస్తే ఈరోజు మీరు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారా? మొన్ననే సెంట్రల్ గవర్నమెంట్ జీవో ఇచ్చింది, మెడికల్ కాలేజీ సీట్లు పెంచుతున్నామని. అంటే అవన్నీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తారు. వాళ్ళు రూపాయి పెట్టుబడి లేకుండా వచ్చి కూర్చుంటారు. ఇప్పుడు పులివెందుల కానీ ఇంకొక కాలే పాడేరు కానీ కాలేజీలు ఫుల్గా రెడీ అయిపోయినాయి విత్ ఎక్విప్మెంట్ అండ్ ఫర్నిచర్. ఊరికే నలుగురు అపాయింట్ చేసుకుంటే స్టార్ట్ అవుతాయి. అంటే ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా రెండు మెడికల్ కాలేజీలు ఆస్తితో సహా అరవై ఆరు సంవత్సరాలకి ఇస్తారా?
అలాగే ఒక్కొక్క కాలేజీకి దాదాపుగా మూడు వందల కోట్లు ఖర్చు పెట్టారు. అవన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారా? ఒక్కొక్క కాలేజీకి అరవై నుంచి డెబ్బై ఎకరాల పొలాలు ఉన్నాయి. ఎకరా తక్కువ అంటే నాలుగు కోట్లు వేసుకుంటే అదే దాదాపుగా ఏడు వేల ఎకరాలు, రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల కోట్ల విలువైన భూములను మీరు కొట్టేయడానికి పెడతారా? ఎవరబ్బా సొమ్ము అనుకుంటున్నారు? ఇదేం తెలుగుదేశం పార్టీ నాయకుల బాబు సొమ్ము కాదు, వాళ్ళ అబ్బ సొమ్ము కాదు. ఇది ఐదు కోట్ల ఆంధ్రుల ఆస్తి, ఐదు కోట్ల ఆంధ్రుల భవిష్యత్తు. రాబోయే తల తరాల వారికి వైద్య విద్యను, వైద్యాన్ని అందించేటువంటి ఒక ప్రక్రియను మీరు నాశనం లేపి ప్రైవేటు వ్యక్తుల ద్వారా మీరు కొట్టేసి మీరు ఆ కాలేజీలను సొంతం చేసుకోవాలని మీరు డ్రామాలు ఆడుతున్నారు. దీన్ని జరగనివ్వం, జరగనివ్వచ్చే పరిస్థితి ప్రసక్తే లేదు. దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ రూపొందించింది. దీనిని ఎట్లయినా సరే అడ్డుకోవడానికి అక్టోబర్ పదో తేదీ నుంచి ఇరవై నవంబర్ ఇరవై రెండో తేదీ వరకు ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాలు సేకరించాలి. ప్రతి నియోజకవర్గానికి యాభై వేల సంతకాలు తక్కువ లేకుండా చేసి ప్రజలందరూ కూడా ఎంత వ్యతిరేకంగా ఉండారు ఈ ప్రక్రియకు అనే దానికి ప్రపంచ దృష్టికి తీసుకుపోవడానికి, మీ కళ్ళు తెరిపేయడానికి సంతకాల సేకరణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖున నియోజకవర్గ స్థాయిలో ర్యాలీలు, ధర్నాలు, రిప్రజెంటేషన్ కన్సల్ట్ ఆఫీసర్స్కు ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ఎంఆర్ఓ అంటే ఎంఆర్ఓ, ఆర్డీఓ అంటే ఆర్డీఓ. నవంబర్ పన్నెండవ తేదీన జిల్లా కేంద్రంలో ర్యాలీ ఉంటుంది. కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తాం. ఎవరైనా సరే ఈ రిప్రజెంటేషన్లు తీసుకోనికి భయపడి అధికారులు అందుబాటులో లేకుండా పోతే వాళ్ళ బిల్ల జవానికి ఇస్తాం, లేదంటే వాళ్ళ గోడలు కనిపించేని వస్తాం తప్ప వెనక్కి రాం.
ఇరవై మూడో తారీఖున సంతకాలు చేసినటువంటి పేపర్లన్నీ అన్ని నియోజకవర్గాల నుండి ని- జిల్లా హెడ్ క్వార్టర్స్కు చేరుతాయి. ఇరవై మూడో తారీఖు ఇక్కడ నుంచి బయలుదేరి ఇరవై నాలుగో తారీఖున అన్నీ కూడా అమరావతికి పంపించడం జరుగుతుంది. అక్కడి నుంచి ఇరవై ఆరో తేదీన కోటి సంతకాలు పెట్టినటువంటి పత్రాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అందరు నియోజకవర్గాల సమన్వయకర్తలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కలిసి గవర్నర్ గారిది బంగ్లాకు పోయి వాళ్లకు గవర్నర్ గారికి ఈ కోటి సంతకాలను చేసినటువంటి పత్రాలు గవర్నర్ గారికి అప్పచెప్పడం జరుగుతుంది. గవర్నర్ గారు దీని మీద స్పందిస్తే వెల్ అండ్ గుడ్, స్పందించకుంటే పోరాటం ఇక్కడితో ఆపుతామనుకోకండి. ఈ పోరాటాన్ని ఢిల్లీకి మారుస్తాం. అవసరమైతే ఢిల్లీ స్థాయిలో కూడా ఈ పోరాటాన్ని సాగించి ఏదైతే ప్రజల ఆస్తి మీరు పంచుకోవాలి, దోచుకోవాలి అనేటువంటి కార్యక్రమాన్ని అడ్డుకునేదానికి ఏ స్థాయికైనా వెళ్ళి పోరాటం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందనేటువంటిది మీకు తెలియజేస్తున్నాం. అవసరమైతే రేపొద్దున పదహారో తేదీన ప్రధానమంత్రి గారు వస్తున్నారు. ప్రధానమంత్రి గారి సభలో కూడా ఈ ప్రైవేటీకరణను ఆపమని ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకొని వచ్చేదానికి పర్మిషన్ ఇస్తే పర్లేదు, పర్మిషన్ ఇవ్వకుండా కూడా ప్రధానమంత్రి గారి దృష్టికి వచ్చేలాగా కార్యక్రమం కూడా తీసుకుంటాం అవసరమైతే అని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే మీరు ఈ కార్యక్రమాన్ని విరమించుకొని ప్రభుత్వం ద్వారా అన్ని మెడికల్ కాలేజీలను మీరు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. లేకుంటే దానికి తగిన మూల్యం మీరు చెల్లించుకోవాల్సి వస్తుందని తెలియజేస్తూ ఉన్నాం.